గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఈరోజు ఏంటంటే ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి గణిత శాస్త్ర పుస్తకాలను పూర్తి చేయడం ఎలా. ఒకసారి మీరు గమనిస్తే మిత్రులారా, ఆరు నుండి మ- పదవ తరగతి వరకు మొదలు పెడితే మొత్తం డెబ్బై మూడు లెసన్స్ ఉన్నాయి. ఈ డెబ్బై మూడు లెసన్స్ కూడా ఇంకో వీటి చుట్టూ నిర్మితమై ఉన్నాయి. అంటే మనం ఏంటి, ఈ డెబ్బై మూడు లెసన్లలో సంఖ్యలు అనే టాపిక్ ఎన్ని లెసన్స్ వస్తున్నాయి, రేఖా గణితానికి సంబంధించి ఎన్ని ఉన్నాయి, క్షేత్ర గణితానికి సంబంధించి ఎన్ని ఉన్నాయి, బీజ గణితానికి సంబంధించి ఎన్ని ఉన్నాయి, సౌష్ఠవానికి సంబంధించి ఎన్ని ఉన్నాయి, దత్తాంశ నిర్వహణకు సంబంధించి ఎన్ని ఉన్నాయి. అంటే మనం ఈ డెబ్బై మూడు లెసన్స్ని కనుక ఇలా విశ్లేషించుకుంటూ వెళ్తే సిలబస్ అంతా కూడా ఒకే దగ్గరికి వస్తుంది. అంటే అప్పుడు డెబ్బై మూడు లెసన్స్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అంటే సంఖ్యలు అనే టాపిక్ సంబంధించి ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఇన్ని అంశాలు ఉన్నాయి అంటే నీ మైండ్కి ఒక క్లారిటీ వస్తుంది. సో అలా మనం విశ్లేషణ చేసుకుంటూ పోతే సిలబస్ అంతా కూడా ఒకే దగ్గర ఉంటుంది. దట్ ఇది రోజు చూస్తుంటే మనకు సిలబస్సే నోటెడ్ అయిపోతుంది. సో ఇది అట్లాగే ఏం చేయండి అని అంటే ఇందులో నుండి ఒక టాపిక్ని తీసుకోండి, తీసుకొని దాన్ని కూడా సేమ్ ఇలాగే రాయడానికి ప్రయత్నం చేయండి. నేను చూడండి ఒక్కసారి నేను ఒక టాపిక్ తీసుకున్నాను, సంఖ్యలు అనే టాపిక్ తీసుకున్నాను. ఇంకో సంఖ్యలలో ప్రాథమిక భావనలన్నీ కూడా ఒకే దగ్గర రావాలి. సో అంకె అంటే ఏంటి, సంఖ్య, సరి సంఖ్య, బేస్ సంఖ్య, ప్రధాన సంఖ్య, సంయుక్త సంఖ్య, పరస్పర ప్రధాన సంఖ్య, అమికేబుల్ నెంబర్స్, కవల ప్రధాన సంఖ్యలు, ఫిబనాపి ఫిబనాకి సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్య, కారణాంకాలు అంటే మ- గుణిజాలంటే ఏంటి, కాసాగు, గాసాబా, వర్గము, ఘనము, ఇవన్నీ కూడా ఒకే దగ్గర వచ్చే చూడండి. అంటే సంఖ్యలు అనే భావనలలో మనం ఇవన్నీ కూడా చదవాలి. రోజు రోజు కనుక ఇట్లా సర్కిల్ ప్రతిరోజు లేవగానే సర్కిల్ చూస్తే మనకు సిలబస్ కూడా నోటెడ్ అయిపోతుంది సింపుల్గా. అంటే ఏంటి, మనకు అందులో ఏముంది అనేది మనం తెలియాలి. సో ఇట్లా ఒకసారి చూడండి, మ్- మీకు చిన్న చిన్న అంశాల నుండి నేర్పించబడిన మిత్రులారా, తప్పకుండా మీకు ప్రతి కంటెంట్ను కూడా నేను మీకు అందిస్తాను. సో మన ఛానల్ను మీరు ఆ, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. మీరు చేసేటటువంటి ఈ మూడు విధానాల వల్లనే అది నాకు ఎంతో బూస్ట్గా పనిచేస్తుంది అనే విషయాన్ని మర్చిపోకండి మిత్రులారా. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.